హాయ్ అండి అందరికీ. ఈరోజు రెమెడీ వచ్చేసి మనకు ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ అయ్యే ఆయిల్. కానీ చాలామంది స్టైల్గా కనిపించాలని జుట్టుకు ఏంటంటే ఆయిల్ పెట్టకుండా అలానే ఉంటారు కదండి. అలాంటప్పుడు జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. మనకు జుట్టుకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఎంత బిజీ లైఫ్ ఉన్నా కూడా మనం ఆయిల్ను తప్పకుండా జుట్టుకైతే అప్లై చేసేసుకోవాలి. ఈరోజు ఈ ఆయిల్ యూజ్ చేయడం వలన మన హెయిర్ అనేది గ్రోత్గా అవుతుంది. అలాగే మనకు జుట్టు అనేది ఊడకుండా అవుతుందండి. అది కూడా రూపాయి ఖర్చు లేకుండా, మనం బయట మార్కెట్ నుంచి ఏది తీసుకునే అవసరం కూడా లేకుండా ఇంట్లోనే ఉండే వాటితో రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ అయ్యే ఆయిల్ని అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ఈ ఆయిల్ గురించి చెప్తుంటూనే మనకు చాలా హ్యాపీగా ఉంది కదండి. ఎందుకంటే అస్సలు మనకు రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనము హెయిర్ని ఫాస్ట్గా గ్రోత్గా చేసుకోవచ్చండి. అసలు ఇక్కడ మనము గ్యాస్ స్టవ్ కూడా ఆన్ చేయకుండా మనం ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాంటప్పుడు ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను, అలాగే క్యాస్టర్ ఆయిల్ కూడా తీసుకున్నానండి. ఇక్కడ మనం ఏంటంటే కోకోనట్ ఆయిల్ 4 స్పూన్లు తీసుకుంటే మనం క్యాస్ట్రాల్ ఆయిల్ ఏంటంటే 2 స్పూన్ల వరకు తీసుకోవాలి. ఇక్కడ మనము ఒకటే ఆయిల్ యూస్ చేస్తే కనుక మనకు జుట్టుకు అన్ని పోషకాలు అనేవి అందవు. అందుకని క్యాస్టర్ ఆయిల్ అలాగే కోకోనట్ ఆయిల్ రెండు మన జుట్టుకు పట్టిస్తే కనుక మనకు జుట్టుకు అనేవి అన్ని పోషకాలు అందుతాయండి. ఇలా మనకు ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ను ఈ రేషియోలో తీసేసుకోవాలి. అంటే 4 స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ తీసుకుంటే 2 స్పూన్ల వరకు క్యాస్ట్రల్ ఆయిల్ని తీసేసుకోవాలండి. ఇక్కడ 2 స్పూన్ల వరకు క్యాస్ట్రల్ ఆయిల్ తీసేసుకొని 4 స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ రేషియోలో ఫాలో తీసుకున్నానండి. మీకు ఎంత కావాలో అంతవరకు కోకోనట్ ఆయిల్ అలాగే క్యాస్ట్రల్ ఆయిల్ తీసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మన దగ్గర ఏంటంటే గానుగ నూనె అవైలబుల్గా ఉంటే కనుక గానుగ నూనె అయినా తీసుకోవచ్చండి. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. క్యాస్ట్రల్ ఆయిల్లో ఏంటంటే యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలను కలిగి ఉండటం వలన మనకు జుట్టు అనేది ఫాస్ట్గా గ్రోత్గా అవుతుందండి. అలాగే డాండ్రఫ్ ఉన్నా కూడా మనకు పూర్తిగా పోతుంది. అలాగే హెయిర్స్ కొనల్లో ఏంటంటే చిట్లిపోవటం, అంటే ఒక హెయిర్లో 2 హెయిర్స్గా విడిపోతూ ఉంటాయి కదండి, ఆ సమస్య కూడా పూర్తిగా తగ్గి మనకు హెయిర్ అనేది గ్రోత్ అవటానికి క్యాస్ట్రాల్ ఆయిల్ చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇలా కలిపేసేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఒక విటమిన్ ఈ క్యాప్సల్ని అయితే తీసేసుకోవాలి. ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సల్ను మనం వాడటం వలన ఏంటంటే హెయిర్ గ్రోత్గా అవుతుంది. అలాగే ఏంటంటే మన బాడీలో విటమిన్ ఈ తక్కువ ఉంటే కనుక మన హెయిర్ అనేది చాలా ఊడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం డైలీ తినే ఆహారంలో విటమిన్ ఈ ఉండాలి. కానీ మనము డైలీ విటమిన్ ఈ ఆహారం తింటామో లేదో కానీ మనం ఈ ఆయిల్లో వేయటం వలన మనం ఆహారంలో తీసుకున్నప్పటికీ మనకు హెయిర్కి మాత్రం అప్లై చేయటం వలన జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి ఉంచేసుకోవాలండి. వెల్లుల్లిని యూజ్ చేయడం వలన ఏంటంటే మన హెయిర్ అనేది గ్రోత్గా అవుతుంది. అలాగే జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. వెల్లుల్లిలో విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి మనకు జుట్టు ఫాస్ట్గా గ్రోత్గా అవుతుంది. అలాగే వెల్లుల్లిలో సల్ఫర్ ఉండటం వలన మనకు జుట్టు అనేది రాలడాన్ని తగ్గిస్తుందండి.
జుట్టుకు కావాల్సిన పోషణను అందించి జుట్టు దృఢంగా పొడవుగా పెరిగేలా వెల్లుల్లి చాలా చక్కగా పనిచేస్తుందండి. అలాగే మనకు హెయిర్ రూట్స్, స్కాల్ఫ్ హెల్తీగా ఉండటానికి వెల్లుల్లి అనేది చాలా చక్కగా హెల్ప్ చేస్తుందండి. ఇలా వెల్లుల్లిని మనం చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న వెల్లుల్లిని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్తోనైతే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తే కనుక పైన ఉన్న వెల్లుల్లి అనేది పూర్తిగా కిందికైతే దిగిపోతుంది. మీ దగ్గర ఏదైనా గాజు సీసా ఉంటే కనుక ఇలా గాజు సీసాలో ప్రిపేర్ చేసి ఉంచేసుకొని పైనుండి మూత పెట్టేసి మనం పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఈ ఆయిల్ని ఒక రోజు వరకు మనము ఎండలోనైతే ఉంచుకోవాలండి. లేకపోతే 2 రోజులైనా ఉంచిన తర్వాత మనం జుట్టు రూట్లలో, స్కాల్ఫ్లలో చక్కగా ఈ ఆయిల్ని అయితే అప్లై చేసేసుకోవాలండి. కొబ్బరి నూనె యూస్ చేయడం వల్ల జుట్టు అనేది షైనీగా ఉంటుంది. వెల్లుల్లి యూస్ చేయడం వలన హెయిర్లో డాండ్రఫ్ కానీ ఏదైనా బ్యాక్టీరియా సమస్య కానీ అంటే లో పేర్లు ఉన్నా కూడా వెల్లుల్లి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అలాగే హెయిర్ గ్రోత్గా అవ్వటానికి వెల్లుల్లి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక రోజు మొత్తం ఎండలో ఉంచిన తర్వాత ఇలా హెయిర్ రూట్లలో అప్లై చేస్తే కనుక మనకు హెయిర్ అనేది గ్రోత్ అవ్వటం స్టార్ట్ అవుతుందండి. అలాగే ఎటువంటి స్కాల్ప్ సమస్య ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అంటే మనకు తల్లో చుండ్రు కానీ లేకపోతే పేర్లు అనేవి ఉంటాయి కదండి, అవి కూడా పూర్తిగా పోయి మనకు హెయిర్ అనేది గ్రోత్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఇలా చక్కగా పాయ పాయగా విడదీసేసుకోవాలి. విడదీసుకొని మనము ఆయిల్ని అయితే చక్కగా అప్లై చేసేసుకోవాలండి. అప్లై చేసిన తర్వాత మనము మసాజ్ చేసేసుకోవాలి. మసాజ్ చేసేసుకొని జుట్టు మొత్తం ఈ ఆయిల్ని అయితే అప్లై చేసేసుకోవాలి. ఇలా హెయిర్ మొత్తం అప్లై చేసేసి మనం నైట్ మొత్తం ఉంచేసి ప్రొద్దున తలస్నానం చేసుకోవచ్చండి. లేకపోతే కనుక వారానికి 2 సార్లైనా ఈ ఆయిల్ని అప్లై చేసేసుకోవచ్చు. ఇలా మనము ఆయిల్ని యూస్ చేయటం వలన మనకు ఊడిన వెంట్రుక దగ్గర కొత్త వెంట్రుక అనేది వస్తుందండి. చాలామంది ఏంటంటే ఆయిల్ను రాసేటప్పుడు చేసే పొరపాటు ఏంటంటే కుదుళ్లకు అంటే జుట్టు మొదళ్ళలో రాయరు, కేవలం జుట్టుకు మాత్రమే రాస్తారు కదండి. కానీ జుట్టుకు రాసినా రాయకపోయినా ఖచ్చితంగా కుదుళ్ళకు మాత్రం ఆయిల్ని అయితే అప్లై చేసేసుకోవాలండి. అప్పుడే మనకు జుట్టు కుదుళ్ళు మూలల నుండి బలంగా పెరుగుతాయి. అలాగే తలకి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మనకు జుట్టు అనేది పెరగడం స్టార్ట్ అవుతుందండి. మనం అప్లై చేసేసి నైట్ మొత్తం ఉంచి మనం ప్రొద్దున తలస్నానం చేసుకోవచ్చండి. లేదు అంటే కనుక వారానికి 2 సార్లు అయినా మనము ఇలా ఈ ఆయిల్ని అయితే అప్లై చేసేసుకొని మనం తలస్నానం చేసినా కూడా పర్లేదండి. చూసారు కదండి, ఇలా అప్లై చేసిన తర్వాత మా పాప హెయిర్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎంత చక్కగా షైనీగా గ్రోత్గా ఉన్నాయో తప్పకుండా ట్రై చేసి చూడండి. మనలో ఉన్న డాండ్రఫ్ కానీ పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే మనకు ముఖ్యంగా జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. మనకు జుట్టు అనేది ఫాస్ట్గా గ్రోత్గా అవుతుందండి.
యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే ఇటువంటి హెయిర్ కేర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thank you for watching.